సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున వందనములు తెలుపుచున్నాను. నేటి ధ్యానాంశము నిమిత్తము మత్తయి వ్రాసిన సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనము చదువుకుందాము. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని ప్రకటించుటకు ప్రారంభించి ఉన్నాడు. యేసు ప్రభు ఈ లోకంలో మరి జన్మించిన తరువాత ఆయన మళ్ళీ స్నానికుడైనటువంటి యోహాను ద్వారా బాప్తిస్ము పొందిన తర్వాత మరి నలభై దినములు దివారాత్రములు ఆయన ఉపవాసం ఉండి అపవాది చేత శోధింపబడి అపవాదిని జయించిన తరువాత ఆయన చేసినటువంటి పని ఏమిటి అంటే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడు అని ప్రకటించుటకు ప్రారంభించి ఉన్నాడు. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కంటే ముందుగా వచ్చినటువంటి స్నానికుడైన యోహాను కూడా పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కావున మారు మనసు పొందుడని ప్రకటించాడు. అదేవిధంగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని ప్రకటిస్తూ ఉన్నాడు. పరలోక రాజ్యము, ఈ పరలోక రాజ్యంలో మనము పరలోకము, రాజ్యము, ఆ తర్వాత సువార్త అని మనము చూస్తూ ఉంటున్నాము. పరలోక రాజ్య సువార్త, పరలోక రాజ్య సువార్తను మనం చూస్తుంటున్నాము. కాబట్టి పరలోకము, రాజ్యము, సువార్త అను మూడు అంశాలను ఈ యొక్క మాటలో మనము చూస్తూ ఉన్నాము. పరలోకము, పరలోకము అనగా ఏమంటే, పరలోకము అనగా ఆ పైనున్నటువంటి లోకము, దేవుడు నివాసము చేయనటువంటి లోకము, దేవునితో పాటు దేవదూతలు నివాసము చేయనటువంటి లోకము, కెరూబులు సెరూపులు నివాసము చేయనటువంటి లోకము, మహా మరి ప్రభావముతోనూ మహా వెలుగుతోనూ తేజస్సుతోనూ నిండుకొని ఉన్నటువంటి రాజ్యము పరలోక రాజ్యము. అది దేవుని యొక్క నివాస స్థానమై ఉన్నదని మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అని ప్రకటిస్తున్నాడు. సౌర పరలోక రాజ్యము సమీపించి ఉన్నది అనగా అది మీ దగ్గరికి వచ్చి ఉన్నది. మీరు మారు మనసు పొందాలి. ఎందుకు మీరు మారు మనసు పొందాలంటే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించు నిమిత్తము మారు మనసు పొందుడని యేసు ప్రభు ప్రకటించుటకు ప్రారంభించినాడు. కాబట్టి పరలోక రాజ్యంలో ప్రవేశించవలెనంటే మారు మనసు పొందుట అత్యంత ఆవశ్యకము. కాబట్టి పరలోకము అనగా పైనున్నటువంటి లోకము, లేదా దూరంలో ఉన్నటువంటి లోకము, లేదా శ్రేష్టమైనటువంటి లోకము, లేదా అన్యలోకము అన్నటువంటి అర్థములు మనకు కనబడుచున్నవి. ఎందుకంటే మనము నివసిస్తున్నటువంటిది నరలోకము, అయితే ఆ లోకము దేవుడు నివసిస్తున్నటువంటి లోకము అది అన్ని లోకము, అది పరలోకము అని చూస్తున్నాం. మనము ఇక్కడ క్రింద నివసిస్తున్నాము, ఆకాశము క్రింద మనము నివసిస్తున్నాము. దేవుడైతే ఆకాశము పైన ఆయన నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి అది పైనున్న లోకము అని మనం చూస్తున్నాం. పరలోకము అనగా పైనున్న లోకము, అది దేవుడు నివాసము చేయనటువంటి లోకము అని మనం చూస్తున్నాం. నరులమైనటువంటి మనము ఆ పరలోకం క్రింద ఉన్నటువంటి భూమి పైన మనము నివాసము చేయుచూ ఉన్నాము. పరలోకము అనగా శ్రేష్టమైనటువంటి లోకము అని మనం చూస్తుంటున్నాము. ఎంతో శ్రేష్టమైనటువంటి లోకము అని మనము చూస్తున్నాం. కాబట్టి ఈ విధంగా పరలోక రాజ్యము ఉంటున్నది. ఇంకా మనం చూసినట్లయితే పరలోక రాజ్యమునకు విమోచనము అనే అర్థం కూడా వస్తూ ఉన్నది. విమోచనము అనగా ఎవరైతే తమ యొక్క పాపముల నుంచి విమోచన పొందుతారో అటువంటి వారందరూ కూడా పరలోక రాజ్యమునకు వారసులవుతారు. ఆ తర్వాత పరలోక రాజ్యం అనగా పరిత్యాగము. ఎవరెవరైతే తమ యొక్క పాపములను పరిత్యజిస్తారో, ఎవరైతే తమ యొక్క పాపక్రియలను త్యజిస్తారో అటువంటి వారందరూ కూడా పరలోక రాజ్యమును పొందుతారు. ఆ తర్వాత పరలోక రాజ్యము అనగా త్యాగము అనే అర్థము కూడా వస్తూ ఉన్నది. కాబట్టి ఈ లోకంలో మరి జీవిస్తున్నటువంటి మానవులు మరి త్యాగము చేయవలసినటువంటి వారుగా ఉన్నారు. అనగా తాము చేస్తున్నటువంటి పాపక్రియలను, దోషక్రియలను, ఆ తర్వాత పారంపర్యాచారాలను, మరి మిగతావన్నిటి కూడా వారు త్యాగము చేయవలెను. ఆ విధంగా త్యాగము చేసినప్పుడు మాత్రమే వారికి పరలోకము లభిస్తుంది. ఆ తర్వాత పరలోకము అనగా దానము అని కూడా అర్థము వస్తుంది. కాబట్టి పరలోకమును దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తునందు మనకు దానముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క దానమును మనము పొందుకొనవలెనంటే మనకు మారు మనసు అవసరము అని మనము చూస్తూ ఉంటున్నాము. పరలోకము అనగా విడుపు అనే అర్థము కూడా వస్తూ ఉన్నది. ఈ విడుపుకే మనము విమోచనము, పరిత్యాగము, త్యాగము, దానము అని అర్థములు మనము చెప్పుకొనుచున్నాము. పరలోక రాజ్యము. రెండవది రాజ్యము. రాజ్యము అనగా దొరతనము లేదా లోబడిన దేశము అని మనము చూస్తున్నాము. దొరతనము లేదా దొరతనమునకు లోబడిన దేశము. పరలోకమందు మరి దేవుడు రాజాది రాజుగా ఉన్నాడు. ఆయన ప్రభువులకు ప్రభువుగా ఉన్నాడు. ఆయన పరలోక చక్రవర్తిగా ఉన్నాడు. పరలోకమంతటి పైన ఆయన అధికారము కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన రాజ్యము పరలోక రాజ్యము. ఆ రాజ్యమునకు ఆయనే దొరతనమును వహించినటువంటి వాడు. ఆ రాజ్యము ఆయన దొరతనమునకే లోబడి ఉన్నటువంటి రాజ్యము పరలోక రాజ్యము. కాబట్టి పరలోకము, రాజ్యము, తరువాత సువార్త. సువార్త అనగా మంచి వృత్తాంతము అనే అర్థము ఉన్నది. మంచి వృత్తాంతము, మంచి వర్తమానము, మంచి జీవనోపాయము, మంచి చెడుల వివేచనకు సంబంధించిన మంచి విద్య, మంచి ఆరోగ్యమిస్తున్నది, స్వస్థపరుచున్నది, మంచి జీవనోపాయమునిస్తున్నది అని అన్నటువంటి అర్థములు ఈ యొక్క సువార్తకు కలవు. కాబట్టి ఈ యొక్క సువార్తను మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రకటించుటకు ప్రారంభించి ఉంటున్నాడు. వృత్తాంతము, యేసుక్రీస్తు యొక్క జీవన వృత్తాంతము, ఆయన జననము, మరణము, ఆయన సేవ, ఆయన జీవితము, ఆయన మరి పడినటువంటి హింసలు, ఆయన పడినటువంటి అవమానములు, ఆయన నా తినినటువంటి దెబ్బలు, ఆ తర్వాత ఆయనకు తినినటువంటి కొరడా దెబ్బలు, ఆ తర్వాత ఆయన మోసినటువంటి సిలువ, ఆయనను వేసినటువంటి సిలువ, మేకులతో కృచ్చినటువంటి సిలువ, ఆ తర్వాత ఆయన సిలువలో పొందినటువంటి మరణము, ఆయన పునరుత్థానము, ఇది ఎంతయు కూడా కలిసి యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవన వృత్తాంతము. ఆయన యొక్క రెండవ రాకడ కూడా ఆయన యొక్క జీవన వృత్తాంతముగా మనము చూస్తున్నాము. ఈ యేసు ప్రభు యొక్క జీవన వృత్తాంతమునే మనము సువార్త అని చెబుతూ ఉన్నాము. ఆ తర్వాత సువార్త అనగా మంచి వార్త అని మనం చూస్తుంటున్నాము. ఇది ఎంతో మంచి వార్త, మనుషులకు మంచి వార్త. సాధారణంగా మనుషులందరూ భూలోకమందు చెడిపోయి ఉన్నారు. దేవుడు భూలోకం వైపు చూసినప్పుడు మనుషులందరూ కేవలము చెడిపోయినట్లుగా కనిపించారు. కాబట్టి అలనాడు ఉన్నటువంటి ఆ లోకమును దేవుడు జలప్రలయము వలన నాశనము చేసి ఉన్నాడు. కాబట్టి మనుషులు చెడిపోయినటువంటి వారు, చెడిపోయినటువంటి వారు పరలోకమును పొందుటకు అనర్హులు అని మనము చూస్తున్నాము. కాబట్టి ఈ చెడిపోయినటువంటి వారిని పరలోక రాజ్యమునందు చేర్చుటకు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దేవుని రాజ్యమును గూర్చినటువంటి సువార్తను ప్రకటించుటకు ప్రారంభించినాడు. ఆ సువార్తము నేడు ఆ సువర్తమానము ఆయన జీవిత వృత్తాంతముగా మనము చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత మంచి వృత్తాంతముగా మనము చూస్తున్నాము. ఆ తర్వాత ఈ యొక్క సువార్త అనున్నది మంచి చెడుల వివేచనకు సంబంధించినటువంటి ఒక మంచి విద్యగా మనము చూస్తూ ఉన్నాము. ఈ సువార్త ద్వారా మంచి చెడులు, ఏది మంచి ఏది చెడు, ఏది చేయకూడదు ఏది చేయవలెను, ఏది చూడకూడదు ఏది చూడవలెను, ఈ విధంగా మంచి చెడులను గురించి ఒక మంచి విజ్ఞానమును, ఒక తెలివిని, ఒక అవగాహనను, ఒక వివేచనను మనిషికి ఈ యొక్క సువార్త కలిగిస్తుంది. అందుకే దీనిని సువార్త ఆ శుభవార్త అని పిలిచినట్లుగా మనము చూస్తున్నాము. కాబట్టి ఇలాంటి వివేచన కలిగి కలిగించున్నది సువార్త. కాబట్టి ఈ సువార్త ద్వారా మనము పరలోక రాజ్యంలో చేరవలనంటే ఈ లోకంలో మంచి చెడుల వివేచనము చేసినటువంటి వారమై చెడును విసర్జించి మంచిని స్వీకరించవలసిన వారముగా ఉన్నాము. చెడును క్రియలను విసర్జించి మంచి క్రియలు సత్క్రియలు చేయవలసిన వారముగా ఉన్నాము. సత్క్రియలు అనబడినటువంటి వెలుగును మనము ఈ లోకంలో అందరి ఎదుట ప్రకాశింప చేయవలసిన వారముగా ఉన్నాము. ఈ లోకానికి మనము దీపముగా ఉన్నాము. ఈ లోకానికి మనము వెలుగునిచ్చే వారముగా ఉన్నాము. స్వయంగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే వెలుగు. ఆయన మన హృదయాలలో ఉన్నాడు. అంచేత ఆయన మనలను వెలుగుగా మార్చాడు. మన యొక్క వెలుగు ద్వారా మనము చీకటిలో ఉన్నటువంటి వారిని ఆకర్షించవలసినటువంటి వారముగా ఉన్నాము. మనలో ఉన్నటువంటి వెలుగైనటువంటి యేసుక్రీస్తు చీకటిలో ఉన్నటువంటి వారందరినీ సువార్తమానము ద్వారా పిలుస్తున్నాడు. ఆయన ఆకర్షిస్తున్నాడు, ఆహ్వానిస్తున్నాడు. కావున ఎందరైతే మరి చీకటిలో ఉంటున్నారో, ఎందరైతే మరి చెడు కార్యములు చేస్తూ అందులో జీవిస్తూ ఉంటున్నారో వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క సువర్తమానమును విని ఆ సువర్తమానమునకు విధేయత చూపిన యెడల అటువంటి వారికి ఈ యొక్క పరలోక రాజ్యము లభిస్తుంది అని మనము చూస్తూ ఉంటున్నాము. అదే విధంగా ఇది ఒక మంచి విద్య. ఏ ఎలాంటి విద్య అంటే ఇది పరలోక రాజ్యములో చేరుతున్నటువంటి విద్య అని మనం చూస్తున్నాము. ఈ లోకంలో మనకు అనేకమైనటువంటి విద్యలను మనం చూస్తుంటున్నాం. అందులో మళ్ళీ మానవులకు వినాశం కలిగించే విద్యలు కూడా ఉన్నాయి, మానవులకు అభివృద్ధిని కలిగించే విద్యలు కూడా ఉంటున్నాయి. ఈ విద్యలలో మరి ఇక్కడ మనం చూసినప్పుడు ఇది మంచి విద్యగా కనబడుతూ ఉంది. ఎటువంటి మంచి విద్య అంటే ఇది నేరుగా మనలను పరలోకమునకు తీసుకుని పోవునటువంటి మంచి విద్య, సువర్తమానము, మంచి సువార్త, సువార్తతో కూడినటువంటి విద్య అని మనము చూస్తుంటున్నాం. అలాగా సువార్త అనగా ఆరోగ్యము ఇచ్చున్నది అని అర్థము వచ్చుచున్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు సువార్త ద్వారా మనకు ఆరోగ్యము లభించుచున్నది. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు ఎందరందరినో రోగులను ఆయన స్వస్థపరిచి ఉన్నాడు. అనేకమైనటువంటి రోగములను, వ్యాధులను, బాధలను, సంకటములను ఆయన విడిపించి స్వస్థపరిచి ఉన్నాడు. ఎందరెందరో ఆయన ద్వారా స్వస్థత పొంది ఉన్నారు. కాళ్ళు లేనివారు కాళ్ళు పొందినారు, చెవిటివారు చెవులు పొందినారు, గుడ్డివారు చూపి పొందినారు, పక్షవాతంతో ఉన్నటువంటి వారు బాగుగా చేయబడినారు, రక్తస్రావంతో బాధపడినటువంటి వారు మంచి ఆరోగ్యమును పొందినారు. కాబట్టి ఈ సువార్త అనున్నది స్వస్థత నిచ్చున్నది అని చెప్పేది మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇది మంచి జీవనోపాయమునిచ్చినటువంటి ఒక వర్తమానముగా మనం చూస్తున్నాము. కాబట్టి జీవన ఈ యొక్క ఈ లోకంలో మనకు ఒక మంచి జీవనమును ఈ సువార్త ద్వారా మనము పొందుకోగలుగుతున్నాము. మన జీవితం మారుతుంది, మన వైఖరి మారుతుంది, మన చూపులు మారుతాయి, మన క్రియలు మారుతాయి, మన హృదయం మారుతుంది, మన మనస్సు మారుతుంది. మనమంతా కూడా పూర్తిగా మారిపోతాము. కాబట్టి ఈ విధంగా మారుట వలన దేవుని యొక్క రాజ్యం పొందుటకు మనకు అవకాశము లభిస్తుంది అని మనము చూస్తున్నాము. కాబట్టి ఈ విధంగా పరలోకము, ఆ తర్వాత రాజ్యము, ఆ తర్వాత సువార్త అనే మాటలను మనం చూస్తున్నాం. ఇకపోతే ఈ యొక్క పరలోక రాజ్యంలో ఎవరు పొందుతారు ఈ యొక్క పరలోక రాజ్యమును అని మనం చూసినట్లయితే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యమును పొందుదురని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటలు వింటున్నాం. అదేవిధంగా హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అన్నటువంటి మాటలు కూడా మనము వింటున్నాం. కాబట్టి మనము పరలోక రాజ్యంలో చేరవాలంటే ఆత్మశుద్ధి మనకు అవసరము, హృదయ శుద్ధి అవసరము, శుద్ధమైనటువంటి మనస్సు అవసరము. కాబట్టి ఈ శుద్ధమైనటువంటి హృదయము, ఈ శుద్ధమైనటువంటి ఆత్మ, ఈ శుద్ధమైనటువంటి మనస్సు మనకు ఏ విధముగా లభిస్తుంది అంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పినటువంటి సువార్త ద్వారా మరియు ఆయన శిలువలో కార్చినటువంటి రక్తము ద్వారా మనకు ఇలాంటి రాజ్యము మనకు లభిస్తుంది అని మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ విధంగా మన యొక్క హృదయము శుద్ధి చేయబడి మనము పరలోక రాజ్యంలో చేరుటకు యోగ్యులముగా అనిపించుకుంటాము. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఈ యొక్క సువార్త యేసుక్రీస్తు ప్రభువు ప్రకటించుట ద్వారా ప్రారంభమైంది. యేసుక్రీస్తు ప్రకటించక ముందు స్నానికుడైనటువంటి యోహాను ప్రకటించాడు. ఆయన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు ప్రకటించాడు. యేసుక్రీస్తు ప్రభువు తర్వాత ఆయన శిష్యులు ప్రకటించారు. ఆయన శిష్యుల తర్వాత ఆ శిష్యుల ద్వారా యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచిన వారు సువార్తను ప్రకటించారు. వారి ద్వారా నమ్ముకున్న వారు మరి నేటికి కూడా నమ్ముకుంటూ నమ్ముకుంటూ వస్తున్నారు. వారే నేటికి కూడా సువార్తమానమును ప్రకటిస్తూ ఉంటున్నారు. కాబట్టి ఈ విధంగా లోకమంతటా కూడా యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నారు. ఎందుకు ప్రకటిస్తున్నారంటే మానవులందరూ కూడా రక్షణ పొందాలి. యేసుక్రీస్తు ప్రభువు కూడా మానవులు రక్షణ పొందాలని ఆయన సువార్త ప్రకటించి ఉన్నాడు. కాబట్టి ఆయన కూడా మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మనొల్లని వానికి శిక్ష విధింపబడునని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెప్పి ఉన్నాడు. కాబట్టి సువార్త అనున్నది రక్షణార్థమై ఏర్పాటు చేయబడినటువంటిది. ఈ సువార్త ఎవరికి చెబుతాము అంటే మనము ఎవరైతే రక్షణ పొందలేదో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క సువార్తమానము మనము తెలుపుతూ ఉన్నాము. కాబట్టి యేసు ప్రభు యొక్క జీవన వృత్తాంతాన్ని తెలుపుటమే సువర్తమానము అని మనం చూస్తున్నాము. కాబట్టి ఈ యొక్క సువార్తను ప్రకటించుటకు ఒక నిర్దిష్టమైనటువంటి సమయం అనేది ఏది కూడా లేదు. మనం ఎప్పుడైనాను చెప్పవచ్చు, ఎక్కడైనాను చెప్పవచ్చు. ఎవరైతే వినుటకు ఆసక్తి కలిగి ఉంటారో అటువంటి వారందరికీ కూడా మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సువర్తమానమును మనము ప్రకటించవచ్చును, ప్రకటించాలి అని కూడా మనము చూస్తూ ఉన్నాము. సాధారణంగా ఈ యొక్క సువార్తను ఎవరు చెబుతూ ఉంటున్నారంటే ఈ పాస్టర్లు అనబడినటువంటి వారు, సువార్థికులు అనబడినటువంటి వారు, విశ్వాసులు అనబడినటువంటి వారు సువార్తను ఈ లోకమందు ప్రకటిస్తూ ఉంటున్నారు. మన దేశంలో కూడా విశ్వాసులైన వారు, పాస్టర్లైన వారు, సువార్థికులైన వారు ఎందరెందరో అద్భుతముగా దేవుని యొక్క సువార్తమానమును ప్రకటము చేస్తుంటున్నారు, ప్రసారము చేస్తూ ఉంటున్నారు, ప్రచురిస్తూ ఉంటున్నారు. ఈ లోకంలో ఉన్నటువంటి జనులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క సువర్తమానమును అందిస్తూ ఉంటున్నారు. ఇకపోతే పరలోకము, రాజ్యము, సువార్త అనే విషయాలను గురించి మనము విన్నాము. ఇకపోతే ఆ పరలోకము, రాజ్య సువార్తను విన్న తర్వాత మనము ఏమి చేయవలెను? ఇక్కడ మనం చూసినట్లయితే మారు మనసు పొందుడి అని ఆయన ప్రకటించినాడు. స్నానికుడైన యోహాను కూడా మారు మనసు పొందుడి అని ప్రకటించినాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా మారు మనసు పొందుడని ప్రకటించినాడు. ఆయన శిష్యులు కూడా మారు మనసు పొందుడి అని ప్రకటించినాడు. నేటికి కూడా దైవజనులు అనేక మంది మారు మనసు పొందుడని ప్రకటిస్తూ ఉన్నారు. మారు మనసు అనగా మనసును మార్చుకొనుట, లేకపోతే ఒకటిని ఇచ్చి మరి ఒకటి పుచ్చుకొనుట, అవిధేయత నుండి విధేయతకు తిరుగుట, ఆజ్ఞను మరి ఎక్కడైతే మనము ఆజ్ఞను అతిక్రమించి ఉన్నామో ఆ అతిక్రమణములో నుండి మరి తిరిగి ఆ ఆజ్ఞలోనికి వచ్చుట అని మనము చూస్తున్నాము. కాబట్టి మనసు మార్చుకొనవలెను, మనసు మార్చుకొనవలెను. సువార్త వానము విన్న తర్వాత మనసు మార్చుకొనవలెను. దేని నిమిత్తము? పరలోక రాజ్యము పొందు నిమిత్తము, పరలోక రాజ్యమందు ప్రవేశించు నిమిత్తము, పరలోక రాజ్యంలో శాశ్వత కాలము జీవించు నిమిత్తము, నరకాన్ని తప్పించుకొను నిమిత్తము ఈ లోకంలో మనము సువర్తమానమును విని దా సువర్తమానమునకు విధేయత చూపిన వరమై మనము ఆ యొక్క మారు మనసును మనము పొందవలెను. అంటే మనసును మార్చుకోవాలని మనం చూస్తూ ఉంటున్నాము. ఈ ప్రాణ మనస్సు ఎక్కడ కలుగుతుంది? మన యొక్క ఆంతర్యంలో మనకు మారు మనస్సు కలుగుతుంది. మనము దుఃఖముతోనూ పశ్చాత్తాపముతోనూ మనము మారు మనస్సు పొందవలెను. యేసుక్రీస్తు శ్రమలను గురించి విని, యేసుక్రీస్తు శిలువలో కార్చిన రక్తమును గురించి విని, ఆయనను సిలువలో చూసి, మన మనోనేత్రములతో ఆయనను సిలువలో చూసి, ఆయన సిలువలో పడుతున్నటువంటి బాధలను వేదనలను మన యొక్క మనోనేత్రములో చూసి మనము దుఃఖించి బాధపడి, మనము చేసినటువంటి పాపముల నిమిత్తము, అపరాధముల నిమిత్తము మనము పశ్చాత్తాపపడి ఇదిగో ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా, నేను పాపిని, నేను చేసినటువంటి పాపములు చాలా ఘోరమైనవి, నన్ను క్షమించుము, నేను నీ రాజ్యంలో ప్రవేశించడానికి యోగ్యుడను కాను, అయినప్పటికీ కూడా మీ రాజ్యము నాకు అవసరము, మీ పరలోక రాజ్యము నాకు అవసరము, కాబట్టి దయచేసి నన్ను క్షమించుము, మీ రక్తంతో నన్ను కడుగుము, నన్ను శుద్ధి చేయుము, నా హృదయమును శుద్ధి చేయుము, నా మనసును శుద్ధి చేయుము, నా శరీరమును శుద్ధి చేయుము అని చెప్పి ఆయన ఎదుట మనము ప్రార్థించిన ఎడల, మోకరించిన ఎడల, ఆ విధంగా మోకరించి ప్రార్థించి పశ్చాత్తాపపడి మరి మరి వేడుకొని ఎడల ఆయన నిశ్చయముగా ఆయన మనలను క్షమించి తన యొక్క రాజ్యంలోనికి చేర్చుకున్నవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ విధముగా మనము మారు మనసు పొందాలి. మారు మనసు మనం ఎవరి కోసం మనం పొందాలి? మరి మనలో ఒక్కొక్కరి కోసము, నీ కోసము నీవు మారు మనసు పొందాలి, నా కోసము నేను మారు మనసు పొందాలి. ఎప్పుడు మనకి ఎప్పుడైతే సమయం ఉంటుందో అప్పుడే మారు మనసు పొందాలి. ఈరోజు మనది, రేపు మనది కాదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే మనము మారు మనసు పొందవలెను అని మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి నమ్మి బాప్తిస్ము పొందిన వారు రక్షణ పొందుదురు. కాబట్టి పరలోక రాజ్య సువార్త వినిన తరువాత మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన తరువాత బాప్తిస్మము పొందాలి. మార్కు రాసిన సువార్త పదహైదవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూసినట్లయితే, ఇదిగో నమ్మి బాప్తిస్మము పొందిన వారు రక్షింపబడుదురు, నమ్మనొల్లని వానికి శిక్ష విధింపబడును అని మనము చూస్తున్నాము. కాబట్టి యేసుక్రీస్తు సువర్తమానమును విన్నవారు యేసుక్రీస్తును నమ్మవలెను. యేసుక్రీస్తు దేవుని కుమారుడని, పరలోకంలో నుండి దిగి భూలోకమునకు వచ్చినాడని, ఆయన ఈ లోకమందు ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించాడని, ఆయన యూదుల చేత హింసింపబడినాడని, ఆయన చెంపలపైన కొట్టబడినాడని, ఆయన ముఖం మీద ఉమిసివేయబడినాడని, ఆయన కొరడాలతో కొట్టబడినాడని, తలపైన ముళ్ళ కిరీటమును ధరించినాడని, ఆయన మరి భారమైనటువంటి సిలువను మోసుకొని ఆ కల్వరిగిరి సిలువకు వెళ్ళినాడని, ఆ కల్వరిగిరి సిలువ పైన ఆయనను పరుండబెట్టి ఆయన కాళ్ళలో చేతులలో శీలలు గ్రుచ్చినారని, అప్పుడు ఆయన రక్తము కారినదని, ఆయనకు ముళ్ళ కిరీటము పెట్టినప్పుడు ఆ రక్తము కారినదని, ఆయన ప్రక్కలో బల్లెముతో పొడిచినప్పుడు ఆ రక్తము కారినదని ఆ మనము విశ్వసించాలి. ఆ విధంగా యేసు ప్రభు శిలువ యందు మరణించి సమాధి చేయబడి పునరుత్థానుడై తిరిగి మూడవ దినమందు లేచినాడని, తిరిగి నమ్మిన వారి నిమిత్తము రెండవసారి రానయ్యున్నాడని మనము నమ్మవలెను. ఆ విధముగా నమ్మిన తరువాత మనము బాప్తిస్మము పొందవలెను. బాప్తిస్మము అనగా నీళ్లలో మునుగుట, నీళ్లలో మునుగుట అని మనం చూస్తున్నాము. కాబట్టి ఎవరైతే మరి దేవుని దేవుని యందు విశ్వసిస్తారో అటువంటి వారు బాప్తిస్మము పొందాలి. సాధారణముగా మనుషులు నదిలో బాప్తిస్మము తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎలా తీసుకోవాలి అని మనం చూసినట్లయితే, విశ్వసించిన తరువాత, మారు మనసు పొందిన తరువాత బాప్తిస్మము తీసుకోవాలి. ఆ తర్వాత నమ్మిన వారు మాత్రమే బాప్తిస్మము తీసుకోవాలి. బాప్తిస్మము అనేది రక్షణ కొరకు మాత్రమే తీసుకోవాలి. పూర్తిగా వినిన తర్వాత, పూర్తిగా విశ్వసించిన తర్వాత, పూర్తిగా మారు మనసు పొందిన తర్వాత, పూర్తిగా మారు మనసుకు తగినటువంటి ఫలాలు కనిపించిన తర్వాత ఒక వ్యక్తి బాప్తిసము తీసుకొనవలెను అని మనం దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాము. అయితే ఈ యొక్క బాప్తిస్మము అనేది ఎవరు ఇస్తారు అంటే, మరి ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నారో, ఎవరికైతే దేవుడు బాప్తీసం ఇచ్చుటకు అనుమతి ఇచ్చినారో అటువంటి వారు బాప్తీసం ఇస్తారు. మంచి సాక్ష్యం కలిగినటువంటి వారు, దేవుడు అనుమతించినటువంటి పాస్టర్లు, సువార్థికులు లేక సేవకులు ఈ బాప్తిస్మము ఇస్తారు. అటువంటి వారి దగ్గర బాప్తిస్మము పొందుకోవాలి. పొందుకున్నప్పుడు అప్పుడు రక్షణ పొందటము జరుగుతుంది. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును అన్నటువంటి వాక్యము నీ విషయంలో నా విషయంలో నెరవేరుతుంది. ఒకవేళ నమ్మని వానికి శిక్ష విధింపబడుతున్నది అనే మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును నమ్మకపోతే అతడు అటువంటి వారికి శిక్ష పడుతుందని మనం చూస్తూ ఉంటున్నాము. కాబట్టి దేవుడు ఆజ్ఞాపిస్తుంటున్నాడు. దేవుడు ఆజ్ఞాపిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆజ్ఞలలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అంటే ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును నమ్ముకొనవలెను అనున్నదియే ప్రధానమైనటువంటి ఆజ్ఞ. ఆ ఆజ్ఞను అతిక్రమించటము పాపము. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తును విశ్వసించరో అటువంటి వారు పాపమందు నిలిచి ఉన్నారు. అటువంటి వారు దేవుని యొక్క రాజ్యంలోనికి చేరలేరని మనం చూస్తున్నాము. కాబట్టి మన ప్రియులారా, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడునని చెప్పబడిన విధముగా ఈరోజు యేసుక్రీస్తునందు మీరందరూ కూడా విశ్వాసం ఉంచండి, బాప్తిస్మము పొందండి, రక్షణ పొందండి. దేవుడు ఈ లోకము పుట్టిన పుట్టక మునిపే మన కోసమే ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క రాజ్యంలో ప్రవేశించుటకు మనమందరము కూడా అర్హత పొందవలెనని చెప్పేసి మనము దేవుని వాక్యంలో చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించి ఉంటున్నాడు. ఈరోజు మనము రాజ్యమును గురించి విన్నాము, దేవుని యొక్క రాజ్యమును గురించి విన్నాము, ఆయన యొక్క సువార్తను గురించి విన్నాము, ఆ తర్వాత నమ్మిన నమ్మకాన్ని గురించి విన్నాము, బాప్తిస్మాన్ని గురించి విన్నాము, పరలోక రాజ్యమును గురించి కూడా విన్నాము. కాబట్టి మనము జాగు చేయక, సమయము పోనీయక మనమేమి చేయాలంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిస్మము పొంది ఆయన రక్షణ మార్గంలోనికి రావలెను. ఆయన రాజ్యంలో చేరుటకు మనము యోగ్యులము కావలెను. ఈరోజు నమ్మినడలా ఆయన తప్పకుండా ఆయన నిన్ను స్వీకరిస్తాడు, నీ పాపములు క్షమిస్తాడు, నిన్ను పరలోక రాజ్యమునకు వారసునిగా చేస్తాడు, పరలోక రాజ్య పౌరసత్వాన్ని నీకు అనుగ్రహిస్తాడు, దేవుని కుమారులనుగా నిన్ను చేస్తాడు, దేవుని కుమార్తెలనుగా నిన్ను చేస్తాడు. నీవు సదాకాలము దేవునితో కూడా జీవించేటందుకు ఆయన అవకాశమును కల్పిస్తాడు. నమ్మనొల్లని వారికి శిక్ష విధింపబడుతుంది. కాబట్టి ఎవరెవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసించరో అటువంటి వారు మరి శిక్షకు లోనవుతారని మనం చూస్తున్నాము. కాబట్టి ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క రాజ్య సువార్తను గురించి మనం విన్నాము. ఈ రాజ్య సువార్తను మీరు విని మారు మనసు పొంది బాప్తిస్ము పొంది దేవుని యొక్క రక్షణలోనికి రావాలనని ప్రభువు పేరట మీకు మనవి చేయుచున్నాను. ప్రార్థన చేసుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, గొప్ప దేవ, మీకు కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాను. మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా మాకు మీ రాజ్యమును గురించినటువంటి సువార్తను అనుగ్రహించినారు. అదేవిధంగా మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును గురించిన సువార్తను కూడా మీరు మాకు అనుగ్రహించినారు. ఇటు సువార్తను మేము నమ్ముకొని, ఇదిగో విన్నటువంటి వారు కూడా నమ్ముకొని మేమందరం కూడా మీ యొక్క రాజ్యమునకు వారసులున్నట్లు మీ కృప అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఇకపోతే ప్రభువా, ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి వారిలో ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారందరినీ మరొకసారి మీ పాద సన్నిధానంలో జ్ఞాపకం చేసుకునిచున్నాను. వారిని ముట్టండి, వారిని స్వస్థపరచండి, వారిని మీ సాక్షులుగా వాడుకొనండి, మీ సేవకులుగా మార్చుకునమని ప్రాధేయపడుచున్నాను. కృప చూపించండి, సహాయం చేయండి, దయపాలించండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుని బిడ్డలారా, ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని వీక్షించినందుకు మీకు నా హృదయపూర్వక వందనములు. తిరిగి వచ్చే వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో ఈ కార్యక్రమాన్ని మీరు వీక్షించగలరు. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.